అందరికీ నమస్కారం. Nidadavolu point of view న్యూస్కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం మన నిడదవోలులో పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆదేశాల ప్రకారం పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిని వెంకటేశ్వరరావు నేతృత్వంలో నిడదవోలు టీడీపీ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పట్టణ ప్రధాన కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, ఆకుతోట సతీష్, ఇతర టీడీపీ నాయకులు కలిసి పొట్టి శ్రీరాములు గారి చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు పొట్టి శ్రీరాములు గారి త్యాగాలను స్మరించుకున్నారు. అనంతరం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాలు చిరస్థాయిగా నిలిచిపోవాలని, ఆయన చూపిన మార్గంలోనే ప్రజాసేవకు అంకితమై ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని వేడుకను విజయవంతంగా నిర్వహించారు.
మన ఆంధ్రప్రదేశ్ అవతరణకి, అలాగే ఆంధ్రప్రదేశ్, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ తెలుగువారి చిరకాల కోరిక నెరవేరటానికి కారకులైనటువంటి అమరులు స్వర్గీయ పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా ఇక్కడ మన నిడదవోల్ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ బూరిపల్లి శేషారావు గారు ఆదేశానుసారం మన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి 124వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా పట్టణం తరపున, మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారు బాల్యంలోనే ఆయన ఒక ఉద్యమకారుడుగా, అలాగే దళితులకి ఆలయ ప్రవేశంలో పాల్గొనటానికి కూడా ఒక ముఖ్య కారకులైనటువంటి పొట్టి శ్రీరాములు గారు రెండుసార్లు ఆయన నిరాహార దీక్ష చేసి దళితులకు కూడా ప్రవేశం కల్పించాలని ఆనాడు పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఆయన మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అలాగే మహాత్మా గాంధీకి కూడా అనుచరుడుగా, ఆయనతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా కూడా మన పొట్టి శ్రీరాములు గారిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా మనం తెలుగువారు అనేది ఉన్నారా లేదా అనేది కూడా మనం ఎక్కడా కూడా గుర్తింపు లేని టైంలో ఉమ్మడి మద్రాస్ ఉన్న ఉమ్మడి తమిళనాడు రాష్ట్రంలో మన రాష్ట్రం కూడా విలీనమై ఉండేది. అప్పుడు తెలుగువారికి కూడా ఒక రాష్ట్రం కావాలి అని పోరాటం చేసి చివరి వరకు కూడా ఆయన పోరాటంలోనే ప్రాణాలు విడిచి, ఆయన ప్రాణాలు విడిచాక అప్పుడు స్పందించి మనకి రాష్ట్రం రావటం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారు పోయినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఆయనకి కనీసం ఆయన్ని చూడటానికి కూడా చాలామంది రాని పరిస్థితిలో ఒకరు దీన్ని పొట్టి శ్రీరాములు గారి చరిత్ర గురించి కానీ దీని గురించి చెప్పాక ప్రజల్లో చైతన్యం వచ్చి టోటల్గా అప్పుడు పొట్టి శ్రీరాములు గారు వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చిందనేది కూడా మన అందరం కూడా గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ నిడదవోలులో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పొట్టి శ్రీరాములు గారు మనకి మన తెలుగువారికి ఒక గుర్తింపు తెచ్చి ఒక తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి కారకులైనటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి మనం జన్మద రుణపడి ఉంటాం, ఉండాలని కూడా మన తెలుగువారిని ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సిన వ్యక్తిగా పొట్టి శ్రీరాములు గారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ శేషారావు గారు ఈ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు.